బిస్కెట్స్ పెట్టాను స్కూల్లో స్నాక్స్కి. స్కూల్ నుంచి రాగానే మా పాప, మమ్మీ నా స్కూల్లో బిస్కెట్స్ పెడితే అందరు నవ్వుతున్నారు మమ్మీ, అందరు కేక్స్ మంచి వెరైటీ వెరైటీ తీసుకున్నారు అని చెప్పి.
పిల్లలు అలా
చెప్పగానే తల్లి ఊరుకుంటుందా? ఇంకా రాగి పౌడర్ తీసుకొని మంచి హెల్తీగా బనానా కేక్ రెడీ చేశాను. ఇదైతే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి.
మెసేజ్
అమ్మయ్య, టూ డేస్ వరకు స్నాక్స్కి ఏ ప్రాబ్లం లేదు అని అనుకునే వరకు మా పిల్లలు ఇది హాఫ్ పైన ఒకటే రోజులో తినేసారు.
సార్ సార్
సర్లే, ఎన్నో అనుకుంటాం కానీ అన్నీ అవ్వాలని లేదు కదా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ కేక్ అయితే స్పాంజీగా మంచిగా వచ్చింది.
కొంచెం
టేస్ట్ చూద్దామన్నా కూడా ఇవ్వకుండా తినేస్తున్నారు వాళ్ళే.
మమ్మీ, నేను అందరు అందరు కేక్ తెచ్చుకున్నారు, నేను బిస్కెట్ తెచ్చుకున్నాను ఏడిపిస్తారు. Thank you mummy cake చేసినందుకు.
ఏం కేక్ ఏం కేక్ చేసింది మమ్మీ?
అందరు మా నాన్న కేక్. పళ్ళు.